హాయ్ అండి, ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు బాగుండాలనే కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ నిన్న నైట్ మిగిలిపోయిన అన్నంతో పులిహోర చేశాను.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఈరోజు మార్నింగ్ నిన్న నైట్ మిగిలిపోయిన అన్నంతో పులిహోర చేశాను. నాకెందుకు తినాలనిపించలేదు, ఓట్స్ తినాలనిపించింది. పులిహోర అయితే మా ఆయనకి చేసి పెట్టాను. పక్కన మా పాపకు కూడా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను ఆల్రెడీ. ఇంకా ఓట్స్ మంచిగా క్లీన్ చేసుకొని కొంచెం బెల్లం మిక్స్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసాము. నేనైతే నా ఫుడ్ అయితే ఎట్లా లేట్ అవుతుందో నాకు తెలుసు, ఎందుకంటే మా పాపకు ఫస్ట్ తినిపించాలి కాబట్టి. దానికి తినిపించాలంటే అది ఒక పెద్ద టాస్క్. మీరే చూడండి ఈ వీడియోలో తను ఎలా తింటుందో ఏందనేది. వాళ్ళకి రమ్మని తిందాం రండి అని కింద పెడితే వాళ్ళు ఆడుకుంటూ చేసుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. అలా కాసేపు ఆడుకుంటే ఎలా అయితే కాదని నేనే తీసుకొచ్చాను పాపని. మా పాప ఫుడ్ తినాలంటే నాకు ఒక పెద్ద టాస్క్. అది తింటుంది, ఒక్కొక్కసారి బాగానే తింటుంది, ఒక్కొక్కసారి ఆడుకుంటూ చేస్తుంది. ఎందుకంటే దానికి రైమ్స్ పెట్టాలి. నేను వీడియో తీస్తున్నా అని వీడియో కాదు నాకు రైమ్స్ కావాలని ఫోన్ లాగేస్తుంది. వీడియోలో చూడండి మీరు. కాసేపు అయ్యాక ఇంకా మేము ఫుల్ ఫ్రెష్ అయిపోయాము. ఎర్రగడ్డకి వెళ్దాం అనుకున్నాం. ఈరోజు సండే కాబట్టి ఎర్రగడ్డలో మార్కెట్ ఉంటుంది. మా హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే అందరికీ డెఫినెట్గా తెలుస్తుంది. మేమైతే వెళ్ళాము. అసలు ఈరోజు ఒక బ్యాడ్ డే అనుకోవాలో మరి ఏందో తెలియదు. వెళ్తున్నప్పుడు బండి స్కూటీ ఉంటుంది కదా, దాంట్లో బెల్ట్ అనేది ఉంటుంది, అది తెగిపోయింది మెయిన్ రోడ్ మీద. దొబ్బుకుంటూ మా అవస్థలు చూడాలి. ఇది ఏంది ఎప్పుడు కోడిని చూపిస్తుంది అనుకోకండి, నాకు కోళ్ళు అంటే చాలా ఇష్టము. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, అలానే అంటున్నాను. ఇంతకుముందు నేను పెంచుకున్నాను ఒక కోడి, చాలా బాగా పెరిగింది. 5 years దాకా పెంచుకున్నాను. అది చనిపోలేదు, మేము వేరే వాళ్ళకి ఇచ్చాము. అక్కడ ఏమైందో మరి వెళ్ళిపోయిందో, ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో, మొత్తానికైతే పోయింది. ఇక్కడే మాకు స్టార్ట్ అయింది మా బండి బెల్ట్ తెగిపోయింది అనమాట. ఇంకా దొబ్బుకుంటూ వెళ్ళాము. అదైతే బెల్ట్ వచ్చి ఎంత 250 283 ఎంత ఉంది. మొత్తము మెకానిక్ రిపేరింగ్కి అంతా కలిపి 500 దాకా తీసేసుకున్నారు వాళ్ళు. ఆ బెల్ట్ కన్నా వాళ్ళు రిపేర్ చేసే వాళ్ళకి ఎక్కువ మనీ ఇవ్వాల్సి వచ్చింది. సో అక్కడ ఒక half an hour time waste. Already ఈ బండికి 5000 పెట్టి రిపేర్ చేయించాము. అక్కడ మొత్తం ఆయనకు డీటెయిల్స్ అడిగితే ఏం రిపేర్ చేయలేరు, పాత బెల్టే ఉంది, అప్పటిదే ఇది, మీరు మా అలాగా మోసపోకండి, ఇలాంటి వాళ్ళు ఉండే ఉంటారు ఈ జనరేషన్లో. ఆ షాప్ అతను అయితే మాకు పెద్ద కిరీటమే పెట్టేసి వెళ్ళాడు వాడు. 5000 వేస్ట్ ఆఫ్ మనీ అయిపోయింది మాకైతే. ఇక్కడ చాలా బాగా రిపేర్ చేశారనమాట. కిక్ కూడా పనిచేసింది ఆయన ఒక్కసారి రిపేర్ చేయగానే. ఇంకా రిపేర్ చేయించుకొని మనీ ఇచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చాము. ఏదో జస్ట్ అట్లా ఈవినింగ్ టైము చిల్ అవుదామని వచ్చాము.
ఏమైనా ఉంటాయి ఈ ఎర్రగడ్డ మార్కెట్లో. ప్రతి ఒక్కటి చిన్న పిల్లల కాడికి వెళ్ళి మెకానిక్ ఫోన్స్ కూడా అమ్ముతారంటే నమ్మండి మీరు. అసలు ఫోన్స్ ఏంది, ఇయర్ పాడ్స్ ఏంది, చాలా అసలు A to Z అన్నీ ఉంటాయి ఈ మార్కెట్లో. పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి కొంటున్నారు, నేను చూశాను ఈ రోజు. కానీ మా పాపకైతే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాము. అది ఇవైతే బాగుంటాయి అని తీసుకున్నాను. ఒక 3 ఈచ్ 100 అంట. మెయిన్గా అయితే మా పాపకి తీసుకోవాలనే చూశాను, ఎందుకంటే ఈ పాప ఎదిగే పాప కాబట్టి ఎందుకు వేస్ట్ మనీ చేయడము, ఏదో కొంచెం తక్కువ రేట్లోనే డైలీ వేర్కి తీసుకుందాం అనేసి మామూలుగా అయితే వచ్చాము ఎర్రగడ్డకి. మెయిన్ పాప కోసం తీసుకున్న తర్వాత ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను నేను. వీడియోస్ షేక్ అవుతున్నాయి, మంచిగా నీట్గా రావట్లేవు అని తీసుకున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, మీకు బలవంతం ఏం లేదు. నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. ఇక్కడ కూడా డ్రెస్సెస్ సెట్ నైట్ వేర్కి సెట్ లాగా ఉంది. అయితే ఇక్కడ ఆగి చూసాము. ఈచ్ వన్ పేర్ అంట 85 రూపీస్ అంట. కొంచెం బార్గింగ్ చేసాము. ఇంకా ఎర్రగడ్డ అంటే బార్గింగ్ లేకుండా ఎలా కొంటాము, పక్కా బార్గింగ్ చేయాల్సిందే. బార్గింగ్ చేసి ఒక 3 సెట్స్ అయితే తీసుకున్నాము. బాగున్నాయి క్లాత్ అంతా మంచి వెతుక్కోవాలి కానీ ఎర్రగడ్డలో కూడా మంచి క్లాత్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఇష్టం ఉన్నట్టు పడేస్తున్నారు అసలు, ఒక ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడమే లేదు. ఇంకా ఈ జనాల గురించి తెలిసిందే కదా, కొన్ని షాప్స్ మంచిగా నీట్గా ఉన్నాయి, కొన్ని అయితే అట్లా పడేసేదే. ఎందుకంటే జనాలు వచ్చేలా పీకి పడేసేదే, మళ్ళీ పెట్టుకొని వేస్ట్ ఆఫ్ టైం అని వాళ్ళు కూడా అట్లనే నెగ్లిజెన్స్ చేస్తున్నారు. ఇక్కడ ప్లాస్టిక్ బకెట్స్ అని, డోర్ కర్టన్స్ అని, బెడ్షీట్స్. ఇక్కడైతే మా ఆయన షూస్ కూడా తీసుకుందామని చూసారు, కానీ అంత బాగాలేవు, ఆయనకు నచ్చలేవంట. ఇంకా లైట్ తీసుకున్నాడు, జస్ట్ ట్రై చేశారు, చూసారు అంతే. ఆఫీస్ కోసమని చూసారు, ఏం అంత బాగాలేవనిపించిందంట. ఇక్కడ అయితే చిన్న పిల్లలు చూడండి, నేను జూమ్ చేసి చూపించాను. అక్కడ చిన్న పిల్లలు అసలు మంత్స్ బేబీని కూడా ఈ మార్కెట్కి వేసుకొని వస్తున్నారు. ఇంత క్రేజ్ ఉంది ఈ ఎర్రగడ్డ మార్కెట్కి అయితే. ఓన్లీ సండేనే ఉంటుంది కాబట్టి ఎక్కువ జనాలు వస్తారు. నార్మల్ డేస్ అయితే ఈ వేలో మేము వెళ్తాం కాబట్టి అంత రష్ ఏమి ఉండదు, ఫ్రీగానే ఉంటుంది రోడ్డు అంతా.
అక్కడక్కడ మన చిన్నతనంలో కూడా ఐస్ క్రీమ్స్ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు. ఆగి కొందామంటే మా ఆయన వద్దన్నారు, ఏంది అవంతా నీట్నెస్ ఉండవు వద్దనేసి అన్నారు. ఇంకా నేను కూడా వద్దులే పాప ఉంది కదా అని ఊరుకున్నా. నేను తింటే పక్కా తింటదని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను మీకు. ఇక్కడ గ్యాస్ స్టవ్స్, బ్యాగ్స్ ఎన్నంటే ఏది కావాలంటే అది ఉంటుంది అసలు. ఈయన గురించి నేను చెప్పాలండి. ఇక్కడ మేము ట్రైప్యాడ్ తీసుకున్నాము నా ఫోన్ కోసమని. అంతా చెక్ చేసి ఆడ స్కానర్ ఉంది, మీరు చూస్తే గమనించవచ్చు, అక్కడ స్కానర్ ఉంది. దానికి స్కాన్ చేస్తుంటే వద్దు ఈ స్కాన్ దీన్ని తీసుకోండి దీనికి చేయండి అని రిటర్న్ మనీ వచ్చింది. అదేంటి రిటర్న్ మనీ రావడము అని మేము అనుకున్నాము. రిటర్న్ అంటే మాకు మళ్ళీ మనీ రాలేవు, మెసేజ్ చూపించింది అంతే. ఇక స్కామ్ జరుగుతుంది అనుకున్నాము. ఇంతసేపు చూసాము మేము, ఏం ఖర్చు చేసాము అంతా చూసుకున్నాక కూడా అంతా ఓకే అనిపించి మళ్ళీ లాస్ట్కి ఆయనకు వేరే స్కానర్ తెచ్చి ఇచ్చాడు. 2 టైమ్స్ ఎందుకు పే చేసుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. మీరు ఇలాంటి వాళ్ళ దగ్గర కొంచెము జాగ్రత్తగా ఉండండి. మేమైతే లాస్ట్కి ఆయనకి పే చేసి వచ్చాము. వర్షం పడుతుంది అసలు, సడన్గా స్టార్ట్ అయింది వర్షము. ఇంకా రిటర్న్ అయిపోయాం, పాప ఉంది తడిచిపోతుంది అనేసి ఇంకా రిటర్న్ అయిపోయాం ఇంటికి. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది డే నుంచి నైట్ దాకా తీసిన వ్లాగ్ అనమాట. మేము మార్నింగ్ నుంచి ఏం చేసామనేది ఈ వ్లాగ్లో చూపించాను. తర్వాత ఫర్దర్గా ఇంకేం కావాలో కామెంట్ చేయండి, నేను పక్కా ఆ వ్లాగ్ చేసి చూపిస్తాను. పాప డ్రెస్సెస్ వీడియో కూడా పెడతాను, ప్లీజ్ do subscribe.